Hi friends, welcome back to our shop అండి. షాపు పేరు వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. లాస్ట్ టైం నేను M to XXLలో కాటన్ డ్రెస్సులు పెట్టినప్పుడు ప్లస్ సైజులు వాళ్ళు చాలామంది నన్ను అయితే రిక్వెస్ట్ చేశారండి, ప్లస్ సైజుల్లో కూడా మాకు కాటన్ డ్రెస్సులు పెట్టండి అని. వాళ్ళ కోసం తీసుకొచ్చేసాను. ఇది వచ్చేటప్పటికి చూడండి, ప్యూర్ కాటన్ అండి. సైడ్ కట్ వస్తుంది. 3 to 6XL అయితే వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ. ఎల్లోలోనే చూడండి, ఇది ఒక ఫ్లోరల్ డిజైన్, లోపల వీవింగ్ కూడా కనపడుతుంది కదా. ఇది వచ్చేటప్పటికి బోటము చాలా ఫ్రీగా ఉంటుంది. 3 to 6XL సైజులు ఓన్లీ ₹499 మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చేసాం. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 3 to 6XL ఇంకొక డిజైన్ తీసుకొచ్చేసాను. వీనెక్ వస్తుంది. వీనెక్ అంతా కూడా కలీ థ్రెడ్తోను ప్లాస్టిక్ మిర్రర్తోనూ హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. కాటన్లోనే చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో నిజంగా ఎక్కడా మీకు బయట దొరకవు. ఫ్యాబ్రిక్ చూడండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సూపర్ ఉంది. 3 to 6XL size only ₹499ఏనండి. All India wise ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. కలరే చాలా బాగుంది కదండి, సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే లావెండర్కి white colour combination. Yoke part అంతా కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తోను 3/4 హ్యాండ్స్ ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. కాటన్లోనే చాలా హెవీగా ఉంటుంది. నేనైతే చూడండి, బోటం కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చేసాము. ప్యూర్ కాటన్ అండి. నిజంగా డైలీ వేర్కి వేసుకోవటానికి సూపర్ ఉంటుంది. రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకైతే టాప్స్ కానీ త్రీ పీస్ సెట్ కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక మంచి చాలా చాలా బాగుందండి. హెవీ క్వాలిటీ కాబట్టి మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అయితే ఉంటుంది. కలర్ చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. Pink shade, 3/4 hands. Yoke part చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో ప్లాస్టిక్ వర్క్తో చాలా బాగా ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ ఉంది. ఫ్లోరల్ డిజైన్ చూడండి, సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇలా చూడండి, ఫ్లోరల్ డిజైన్కి బాటమ్ వచ్చేటప్పటికి ఆ సేమ్ క్లాత్లో లెహరియా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాడు. డిజైన్ సూపర్ ఉంది, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి ఆఫీస్ వేర్కి సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి 3 to 6XL size only ₹499ఏనండి. మంచి ఒక స్కార్ఫ్ అయితే ప్రిఫర్ చేశారంటే అన్నిటి మీదకి సెట్ అయిపోతుంది.
ఫ్లోరల్ డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్తో మంచి లేస్తో చాలా బాగా ప్రిఫర్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఎడ్జీలో కూడా చూడండి లేస్ అయితే ఇచ్చాడు, ప్యాచ్ వర్క్ కూడా ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్ బాగా ట్రెండ్ అయ్యింది కదా. ఇదిగోండి బాటమ్ కూడా చూడండి, మీకు బాటమ్కి వచ్చే ఫ్లోరల్ వేరు, టాప్కి వచ్చే ఫ్లోరల్ వేరు. నిజంగా ఈ కలర్ మనకు మంచి లైక్ ఇది ఈ కలర్ మంచి స్కార్ఫ్ కనుక కానీ వైట్ స్కార్ఫ్ కానీ తీసుకున్నారంటే అసలు రెగ్యులర్ వేర్కి చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి. మంచి హెవీ క్లాత్ అండి. ఎంత హెవీ క్లాత్ కూడా ప్లస్ సైజుల్లో మనం ఇస్తున్నాం. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎంత బాగుందో కదా, చాక్లెట్ కలర్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి ఈ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సైడ్ కట్ అయితే ఇచ్చాడు. చాలా హెవీ క్వాలిటీ అండి. మీకు వచ్చేటప్పటికి విజిట్ చేసి మీరు చూసినా సరే క్లాత్ గురించి అయినా డిజైన్ అయినా ఆన్లైన్లో మీకు పార్సల్ వచ్చినప్పుడైనా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఫ్యాబ్రిక్ వేస్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, చాలా చాలా బాగున్నాయి. చాలా హెవీ క్వాలిటీ అయితే మేము ఇస్తున్నాము 3 to 6XL 499కి. మీకు వచ్చేటప్పటికి బాటమ్కి ఒక ఫ్లోరల్ డిజైన్, టాప్కి ఒక ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇలాంటి కాంట్రాస్ట్లో ఇంత తక్కువ ప్రైస్కి మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు. మనం ఇస్తున్నాము ఓన్లీ 499, మంచి హెవీ క్వాలిటీలో. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి పెసర గ్రీన్ కలరు. యోగపాటు దగ్గర చూడండి అంగారా కట్టు, అంగారా కట్టు అంతా కూడా థ్రెడ్ వర్క్తో ప్లాస్టిక్ మీదతో హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ప్యాచ్ ఇచ్చాడు. మీకు విత్ లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సైడ్ కట్టు చూడండి, పెసర గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇదిగోండి బోటం వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ డిజైన్ మీకు చూడండి, బోటం ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, చాలా బాగుంది. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవటానికి సూపర్గా ఉంటాయి. మంచి పింక్ షేడ్ అండి, రోజ్ పింక్ షేడ్ అంటారు కదా అది. నేను చెప్తున్నాను చూడండి, యోగపాటు దగ్గర కలీ థ్రెడ్ ప్లాస్టిక్ మిర్రర్ అని ప్రతి దానికి నేనైతే మెన్షన్ చేశాను. కానీ మీరు అబ్జర్వ్ చేయాల్సిందేనంటే ఒక డిజైన్కి యోగపాటు దగ్గర వచ్చిన ఒక డిజైన్కి సంబంధమే లేదు. అలాంటి హెవీ డిజైన్లు అయితే మనకి ఇచ్చేసాడు. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ డిజైన్స్ విత్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మీకు బోటం కూడా కాంట్రాస్ట్లో ఇచ్చాడు, డిజైన్ కూడా చాలా మారింది. ఇవన్నీ కూడా హెవీ ఫ్యాబ్రిక్లో విత్ ప్లస్ సైజుల్లో చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయండి. ఇవే కాదు, ప్లస్ సైజుల్లో మన దగ్గర సైడ్ కట్ టాప్స్ ఉంటాయి, అంబ్రిల్లాలు ఉంటాయి, 3 పీస్ సెట్ ఇంకా హెవీ క్వాలిటీలో, అంటే హెవీ డిజైన్లో, క్వాలిటీ అయితే అన్నీ ఒకటే వస్తాయండి. హెవీ డిజైన్లో మంచి మంచి బీడ్స్ వర్క్తో త్రీ పీస్ సెట్స్ అయితే ఉంటాయి. పార్టీ వేర్ లాంగ్ అంబ్రిల్లాలు ఉంటాయి, షార్ట్ అంబ్రిల్లా అంటే రెగ్యులర్ వేర్ అంబ్రిల్లాలు ఉంటాయి, సైడ్ కట్ ఉంటాయి. ఎవరికి ఏదన్నా కావాలి అంటే మీరు నాకు కనుక ఒకసారి పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే మేము అవి మీకు వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తాము. వీనెక్ బాగా ట్రెండ్ అయింది కదండి. వీనెక్ చూడండి ఎంత హెవీగా వర్క్ అయితే చేశాడో. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. డిజైన్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి రత్నావళి షేడ్ కనపడుతుందండి, కానీ ఇది వచ్చేటప్పటికి ఎమరాల్డ్ కలరు చాలా బాగుంది. ఇదిగోండి, బాటమ్కి వచ్చేటప్పటికి టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చాడు. సూపర్గా ఉంది కదా అసలు. నిజంగా అండి, నేను చెప్పడం కాదు, ఫ్యాబ్రిక్ గురించి చాలా చాలా హెవీ క్వాలిటీ అయితే మేము ఇస్తున్నాము ఓన్లీ 499 రూపీస్కి. కలరే చాలా బాగుంది కదండి. యోక్ పార్ట్ దగ్గర కానీ 3/4 హ్యాండ్స్ కానీ చాలా బాగుంది. మీకు 3/4కి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. కలర్ చూడండి ఎంత తిక్కుగా ఎంత బాగుందో కదా. సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి రెగ్యులర్ వేర్ 2 పీస్ సెట్స్ అండి. బాటమ్ చూడండి, మీకు ఇట్లా షుకూరి డిజైన్లు అయితే ఇచ్చాడు. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంటుంది. మంచి చున్నీలు కనుక లేకపోతే ఒక స్కార్ఫ్ కనుక ప్యారప్ చేసి రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ వాషబుల్గా ఉంటాయి. ప్లస్ సైజులో ఓన్లీ 499 రూపీస్. చాలా చాలా బాగున్నాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అంటే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే ఇవి నీడ్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ప్లస్ సైజుల్లో రెగ్యులర్ వేర్గా మీకు తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, నైబర్స్కి కంపల్సరీగా యూజ్ అవసరం ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.